ఇంట్లోనే ఈజీగా వెజ్ నూడుల్స్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాం. దీనికోసం పొయ్యి ముట్టించుకొని పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఉప్పు, కొంచెం నూనె వేసుకొని నీళ్ళు బాగా మసిలేటప్పుడు నూడుల్స్ వేసుకొని ఉడకనియాలి. ఇవి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత పక్కకు తీసి వార్చి పెట్టుకోవాలి. పైన చల్లటి నీళ్ళు పోసుకొని పెట్టుకోవాలి. ఇవి చల్లగా అయినాక ఒక ప్లేట్లు వేసుకొని కొద్దిగా నూనె మంచిగా వీటికి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో కొంచెం నూనె వేసుకొని సన్న కట్ చేసుకున్న ఎల్లిపాయలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు, సన్న కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే పొడుగ్గా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాబేజీ తరుగు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు దీంట్లో మనం చల్లగైన నూడుల్స్ వేసుకొని పైన టమాటో సాసు, కొద్దిగా రెడ్ చిల్లీ సాసు, కొద్దిగా గ్రీన్ చిల్లీ సాసు, కొద్దిగా సోయా సాస్ వేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇవంతా మంచిగా నూడిల్స్కు పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. పైన కొంచెం కారం పొడి, కొద్దిగా ఉప్పు వేసి ఇది కూడా ఇవన్నీ నూడిల్స్ పట్టేటట్టు మంచిగా కలుపుకొని పైన చిన్న చిన్న కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటే ఇంట్లోనే ఈజీగా వెజ్ నూడిల్స్ రెడీ. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.